బెల్లంకొండ సాయి శ్రీనివాస్ చేసిన హారర్ థ్రిల్లర్ సినిమా కిష్కిందపురి ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకైతే వచ్చేసింది. నిజానికి రెండు రోజుల ముందు నుంచే సినిమాకి ప్రీమియర్స్ అయితే వేస్తూ ఉన్నారు. ఆ ప్రీమియర్స్కి మంచి టాక్ కూడా వచ్చింది. అనుపమ పరమేశ్వరి హీరోయిన్గా నటించిన ఈ సినిమాని కౌశిక్ డైరెక్ట్ చేశాడు. మరి ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుంది అనేది ఇప్పుడు రివ్యూలో చూద్దాం. ఇంకా కిష్కిందపురి కథ గురించి మాట్లాడుకుంటే కథ మొదలవడం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక రేడియో స్టేషన్లో కొంతమంది చావుతో మొదలవుతుంది. కిష్కిందపురి అనే ఓ ప్రాంతంలో రాఘవ, మైథిలి ఒక గోస్ట్ వాకింగ్ టూర్ కంపెనీలో పనిచేస్తూ ఉంటారు. దయ్యాలు ఉన్నాయని చెప్పబడే ప్రాంతాలకు కొంతమందిని ఒక టూర్ లాగా తీసుకెళ్లడం వీరి వృత్తి. అలా అనుకోకుండా సువర్ణమాయ రేడియో స్టేషన్ అనే ఒక ప్రాంతానికి వీరి టీం ఎనిమిది మంది తీసుకెళ్తుంది. అలాగే వెళ్ళిన వాళ్ళు ఒక్కొక్కరిగా చనిపోతూ ఉంటారు. అయితే అసలు సువర్ణమాయ రేడియో స్టేషన్లో ఏం జరిగింది, అక్కడికి వెళ్ళిన వారు ఒక్కొక్కరిగా ఎందుకు చనిపోతున్నారు, ఇలాంటి విషయాలు తెలియాలి అంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఇక సినిమా ప్లస్లు మైనస్ల గురించి మాట్లాడుకుంటే ఇది తెలుగులో ఇప్పటి వరకు వచ్చిన అన్ని హారర్ స్టోరీస్ ఫార్మాట్లానే ఫాలో అవుతూ సాగిన సినిమా. ఒక హారర్తో పాటు మరోపక్క థ్రిల్లింగ్ అంశాలను కలగలిపి దర్శకుడు కథ రాసుకున్నాడు. అన్ని సినిమాల్లో లాగే ఫస్ట్ హాఫ్లో హీరో అండ్ గ్యాంగ్ ఒక దయ్యాన్ని నిద్రలేపుతారు. ఫస్ట్ హాఫ్ అంతా దయ్యంతో ఇబ్బందులు పడుతూ సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యాక ఆ దయ్యం బ్యాక్డ్రాప్ స్టోరీ ఏంటో ప్రేక్షకులు చెప్పే ప్రయత్నం చేశాడు డైరెక్టర్. ఫస్ట్ హాఫ్లో దయ్యం ఎంటర్ అయినప్పటి నుంచి థియేటర్లో ప్రేక్షకులు సీట్లకు అతుక్కుపోయేలా చేసేలా కథ రాసుకున్నాడు డైరెక్టర్. ఫస్ట్ హాఫ్ అంతా ఆసక్తికరంగా సాగుతూ మంచి ఇంటర్వెల్ ట్విస్ట్తో ప్రేక్షకుల్లో మరింత అంచనాలను పెంచేలా చేశారు. అయితే ఫస్ట్ హాఫ్ అంతా రేసీగా సెకండ్ హాఫ్ లేదు. దయ్యం బ్యాక్డ్రాప్ స్టోరీ ఆసక్తికరంగానే ఉన్నది, కానీ లాజిక్స్ మిస్ అయ్యాయి. ఇంకా యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటే ఈ సినిమాలో రాఘవ అనే పాత్రలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ బాగా చేశాడు. ఈ థ్రిల్లర్ కాన్సెప్ట్లు మనోడికి బాగా అబ్బాయి. అనుపమ పరమేశ్వరన్కి ఇది ఓ రొటీన్ సినిమానే అనిపించిన సెకండ్ హాఫ్లో మాత్రం ఆమె ఇరగ్గొట్టేసింది. విశ్వపుత్ర అనే పాత్రలో నటించిన శాండీ మాస్టర్ మాత్రం సినిమా మొత్తానికి హైలైట్గా నిలిచాడు. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే హీరో మాత్రం చేతన్ భరద్వాజ్. హారర్ సినిమాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రాణం. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ని ఓ రేంజ్లో సినిమాని ఎలివేట్ చేసేలా కొట్టాడు చేతన్ భరద్వాజ్. అలాగే టెక్నికల్గా ఈ సినిమా బాగుంది. సినిమా విజువల్స్ ఆకట్టుకునేలా ఉన్నాయి. అదేవిధంగా సినిమా రన్ టైం కూడా ప్రేక్షకులకు అనుకూలంగా ఉంది. కథ రొటీన్ అయినా కథనం విషయంలో కాస్త ఇంకా కేర్ తీసుకొని ఉంటే బాగుండేది. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే కిష్కిందపురి సువర్ణమాయతో వణికించిన బెల్లంకొండ.